పెయింట్ లేకుండానే వీళ్ళైతే మనకైతే ఒక షీట్ అయితే అందించారు. అలాగే ఓన్లీ పెయింటే కాదు, మన ఇంటికి సంబంధించిన ప్రతిదీ, మన ఇల్లు రూపు మారిపోవాలంటే మనం తప్పకుండా సార్ని అయితే ఒకసారి అయితే అప్రోచ్ అయితే అవ్వచ్చు. ఎస్ఈ గ్లోబల్ ఇంపోర్టర్స్ వీళ్ళ పేరు మన తెలంగాణలో విపరీతంగా వినిపిస్తుంది. అసలు ఏముంటాయని చూస్తున్నారా? వీళ్ళ దగ్గర అయితే మనం పెయింట్ యూజ్ చేయకుండానే వీళ్ళ దగ్గర షీట్స్ అయితే అవైలబుల్ గా అయితే ఉంటాయి. మరి దీనికి సంబంధించి ఎండి గారు రాధాకృష్ణ గారు అయితే ఉన్నారు. ఒకసారి వెళ్ళి ఆయన అడిగి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం, వచ్చేయండి. మనం ఇంటికాడ చూసుకుంటే మనం యూజ్ చేయడానికి గ్రానైట్స్ అన్నది మనకు చాలా అవసరం. కానీ వీళ్ళైతే సరికొత్త గ్రానైట్స్ అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు. ఆ గ్రానైట్స్ అసలు ఏంటన్నది మనకు సార్ అయితే మన పక్కన అయితే ఉన్నారు. అసలు వీళ్ళ దగ్గర అసలు ఎన్ని రకాల గ్రానైట్స్ దొరుకుతాయి, ఇందులో ఫైర్ ప్రూఫ్స్ ఉన్నాయంటే, వాటర్ ప్రూఫ్స్ ఉన్నాయంటే, ఇంకా అనేక రకాల మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, మల్టిపుల్స్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి అసలు ఎన్ని రకాలు ఉన్నాయన్నది అయితే తెలుసుకుందాం రండి.
పర్సన్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కూడా. దయచేసి షోరూమ్ విజిట్ చేయండి, క్వాలిటీ చూడండి, క్వాలిటీ నచ్చి మా సర్వీస్ నచ్చితేనే ఆర్డర్ ప్లేస్ చేయండి. దయచేసి యూట్యూబ్ మాత్రం చూసి ఆర్డర్ ప్లేస్ చేయమాకండి. ప్లస్ ఇంకొకటి, కార్పెంటర్స్ కానీ, ఇంటీరియర్స్ కానీ, బిల్డర్స్ కానీ ఎవరైనా సరే బల్క్ క్వాంటిటీ కావాలన్నా మేము వాళ్ళ ప్రత్యేకమైన డిస్కౌంట్ ఉంది. దానికోసం ఎస్సీ గ్లోబల్ ఇంపోర్ట్స్ మేము కూడా ఓపెన్ చేసి బ్రాంచెస్లో కూడా మిగిలిన బ్రాంచెస్ అన్నింటిలో కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు వాళ్ళు కూడా. అదే రకంగా కొంపల్లి బ్రాంచ్లో కూడా చుట్టుపక్కల ఉన్న ఇంటీరియర్స్ కార్పెంటర్స్ కూడా ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాము.